బస్సుకు బ్రేకులు పడ్డాయి కింద నేను పడ్డాను నా నెత్తి మీద బ్యాగ్ పడింది చాకలో మీరు పడ్డారు ఏంట్రా ప్రిన్సిపల్ గారిని సంఘం ఎక్కించుకున్నా టెన్షన్ తో ఆయన నా చంకెక్కారు నా చూడకుండా నువ్వు ఎప్పుడు బస్సు మీకు ఎటు కనబడదు కదా అని ఊరి బోర్డర్ లోనే దిగిపోయాను మొత్తం అబ్జర్వ్ చేసి ఇక్కడ సిక్స్టీన్ సెంచరీకి సంబంధించినటువంటి శిల్పాలు ఉన్నాయి ఎయిటీన్ సెంచరీకి సంబంధించిన శిల్పాలు ఉన్నాయి రెండింటికి చాలా సిమిలారిటీస్ ఉన్నాయి సార్ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ బొమ్మల కాలేజీ కుర్రాళ్ళు బొమ్మల కోసం వచ్చారు మనకి బాగానే కిడుతుంది గురుగారు

<laughs> uh -huh. जाओ मछली जाओ जाओ uh मछली -huh. जाओ जाओ जाओ, जाओ, जाओ uh -huh. चाप ल ఎగురు ఇవి ముసి నది చేపలు ఓహో వీటి మెదడు తోకలో ఉంటుంది రా అంటే పోతాయి పో అంటే వస్తాయి అందుకే నీటిలోకి జావు అన్నాము అవి ఒడ్డుకి ఈ మా సంచిలో పడ్డాయి అయితే పోతాయి జావు అనండి వస్తాయి ప్రపంచంలో మనిషిగా పుట్టినవాడు ఎవడైనా దీనిని కప్ప అంటాడు అయితే మరి మీరెవరో మీకే తెలవనప్పుడు నాకు ఎలా తెలుస్తుంది మీతో భయ్యా ఇవిగో చూడండి ఇవే బద్దెలి ఈ ఊళ్ళో ఏదైనా దొంగతనం జరిగినప్పుడు ఎవరు చేశారో తెలుసుకోవడానికి బద్దెలు వేస్తారు అక్షంతలు వాటి మీద వేస్తారు ఎవరి పేరు చెప్పినప్పుడు అవి కలిసిపోతాయో వాళ్ళు మరి కొమ్మ కొమ్మ చస్తుంది అప్పా గురించి మాట్లాడితే పప్పా గురించి మాట్లాడతాం ఇంతకీ ఎవరి పేర్లు చదువుతారు ఈ ఊళ్ళో ఉన్న వాళ్ళు అందరి పేర్లు చదువుతారు ఉన్నావు కానీ ఊరు కాదు కదా ఊరుకో వాటి మీద అక్షంతలు ఎవరుగా ఈ ఊరికి పెద్ద అన్ని ఆవిడే చూసుకుంటుంది అమ్మా నీ శక్తిని చూపెట్టు దొంగెవరో బయట పెట్టు మరిడమ్మ నాగరాన్ని విజయం తీసానా మా బాబాయ్ రామశంకరంగారు తీసారా రామశంకరం గారు తీశారా తీసారా తీశారా మరిది వెంకటరమణ తీశాడా వెంకటరమణ తీశాడా వెంకటరమణ తీశాడా చిన్న చిన్నతల్లి తీసిందా చిన్న తల్లి తీసిందా మస్తాన్ సాహెబ్ తీసాడా చిదంబరంగా తీసారా అయ్య బాబాయ్ నా చిదంబరంగా తీసారా నాది కాదు అరకన్ సరఫరామ బాబాయ్ నాది లేదు నువ్వు కళ్ళు చదంబరం వాడు పళ్ళు చిదంబర అని వాడు పక్కింటి పంతులు అయితే నాన్ కాదా నగరం నువ్వు తీసావా నాగరం నా తీనేదా నువ్వు కళ్ళు చదంబరం కాదురా టెన్షన్ చిదంబర గురువులు తీసాడా గురువులు తీసాడా గురువులు తీసాడా గురువులు తీసాడా గురువులు తీసాడా uh నేను నేను కూడా వెనకాల ఉంది కదా అని ఎలా దారుణం చేస్తారా మీరు వాడు ఎలాంటి వాడు ఆయుసులు అమ్ముకుని చల్లగా బ్రతికే చక్కటి వాడు వాడు పెళ్ళాం నాగరం ఎందుకు తీస్తాడు నట్టులు తీసేసి రుటిలు తీసేసి రైలు బద్దెలు కలిపితే బండి పడిపోతుంది ఈ కుర్రాలు పెట్టి బద్దల్ని బద్దల్ని కలిపేసి కాపరాలు కూల్చేస్తావా నువ్వు ఈ గల్తే గల్తీ పూజలు నేను నమ్మను సత్యం లేకుండా అమ్మ పలకదు ఏ ఆ నాగరాన్ని ఈ ఊళ్ళోనే ఎక్కడో తాకట్టు పెట్టుంటాడు ఏ ఇంట్లో తాకట్టు పెట్టాడో అమ్మే చెప్తుంది చెప్పమ్మా తాకట్టు పెట్టాడు నాగరాన్ని నా దగ్గరే తాకట్టు పెట్టాడమ్మా ప్రపంచంలో మనిషిగా పుట్టినవాడు ఎవడైనా దీనిని దొంగతనం అంటాడు ఇదిగో తప్పైపోయింది అమ్మా